నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు తీర్పు తీరుస్తాడని ఆలోచనలు వచ్చినాయారా? అడుగు, ఏం చెప్తాడు? ఏం చెప్తాడు? కనుక నువ్వు అతనికి ఆత్మీయ మేలు నువ్వు చేయట్లేదు, పక్క వాళ్ళు చేయరు, ఇక ఏమవ్వాలి? అతను నరకం పోవాల్సిందేనా? అతనికి ఆ నరకమే రాపించావా?
ఇచ్చావా?
తల్లి శాసనం, తల్లి శాసనం, తండ్రి శాసనం.
శాసనం శాసనం శాసనం
తల్లి శాసనం రాసేసింది, వీడికి నరకమే.
నరకమే.
ఎందుకంటే పరలోకపు మార్గం చూపించేవాళ్ళు ఎవరూ లేరు.
ఎవరూ లేరు.
ఆ చర్చిలో అయ్యగారులు అరుస్తున్నారు పరలోకం ఉంది, నరకం ఉందని.
ఉన్నారు. ఉందని
కానీ వాళ్ళు జీవించడానికి కుటుంబాల్లో మాదిరి లేదు.
లేదు.
కనుక నేను శాసనం రాసేస్తున్నాను రా. తల్లి శాసనం, బాగుంది టైటిల్, పుస్తకం రాసుకుంటే పోద్ది. తల్లి శాసనం, బిడ్డల కొరకు తల్లి చేసిన శాసనం ఏంటి? నరకం. తండ్రి శాసనం ఏంటి? నరకం. అదే నువ్వు.